నసురుల్లాబాద్ మండల కేంద్రంలో రాజ్యాంగ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మాల సోదర సోదరిమణులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూల మాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాలల సింహ గర్జన కార్యక్రమం యొక్క కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాల సంఘం రాష్ట్ర నాయకులు అయ్యాల సంతోష్ మాట్లాడుతూ దేశంలోని పౌరులందరికీ కుల, మత, ప్రాంత, పేద, ధనిక భేదాలు లేకుండా న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో కొంతమంది నాయకులు వారి స్వార్థ ప్రయోజనాల కొరకు మనలో ఉన్న ఐకమత్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఈ విషయాలను అందరూ దృష్టిలో ఉంచుకుని ఎస్సీ వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నందున మాలలందరూ ఏకతాటిపైకి వచ్చి పోరాటం చేయాలని డిసెంబర్ ఒకటవ తేదీన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో నిర్వహించే మాలల సింహగర్జన కార్యక్రమానికి ఉద్యోగులు, దళిత సంఘాల నాయకులు, విద్యార్థులు, యువజన సంఘాలు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి మన హక్కుల సాధనకై పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నసరుల్లాబాద్ గ్రామ అంబేద్కర్ సంఘం మాజీ అధ్యక్షులు మామిడి భూమయ్య, కిరణ్, రాములు, భరత్, చిన్న సంగయ్య, శివ, సంజీవ్, లక్ష్మి, గంగామణి, లింగవ్వ, బసవ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అయ్యల సంతోష్, నేను మాల సంఘం రాష్ట్ర నాయకులు. ఈరోజు స్పెషల్ ఏంటంటే మన రాజ్యాంగ అవతరణ దినోత్సవం. బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలో ఉన్నటువంటి అనేక కులాలకు, అనేక మతాలకు, అందరికీ ప్రతి ఒక్కరికి ఏ భేదం లేకుండా స్వేచ్ఛ సమానత్వం కలిగించి రాజ్యాంగంలో అనేక ఆర్టికల్స్ అందరి కోసం పొందుపరిచినటువంటి రాజ్యాంగం ఈరోజు అమల్లోకి వచ్చినటువంటి రోజు ఈరోజు. కాబట్టి రాజ్యాంగ అవతరణ దినోత్సవ దినోత్సవం ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సమానంగా, స్వేచ్ఛగా, లౌకికత్వంతో, సౌభ్రతత్వంతో బతికే విధంగా మనకు హక్కులను ప్రసాదించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే కనుక ఈరోజు ఈ బహుజనులు అనేటువంటి వాళ్ళందరూ కూడా, సమూహం కూడా స్వేచ్ఛగా సంతోషంగా ఉండేవాళ్ళు కాదేమో. కాబట్టి ఈరోజు మనం ఆయనను, ఈ స్వేచ్ఛ హక్కులను కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను మనం ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈయనే ఒక కులానికి మాత్రమే సంబంధించినటువంటి వ్యక్తి కానీ కాకుండా దేశంలో ఉండేటువంటి అందరి కోసం పాటుపడ్డటువంటి, అందరి కోసం శ్రమించినటువంటి ఒకే ఒక వ్యక్తి, భారతదేశం భారతదేశమే కాదు ప్రపంచం కూడా గర్వించదగ్గ ఒక వ్యక్తి ఉన్నారంటే అది ఒక ఇండియాలో మాత్రమే, ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆయన మాటలను స్ఫూర్తిగా తీసుకొని ఆయన బాటలు నడిచే విధంగా ప్రతి ఒక్కరు ముందుకు తరలి రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా డిసెంబర్ ఒకటిన మాలల సింహగర్జన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో ఉంది. కాబట్టి దయచేసి మాలలందరూ కూడా డిసెంబర్ ఒకటిన ఉవ్వెత్తున అంటే ఏ విధంగా అయితే మీకు తోస్తుందో, అంటే బస్సెస్ కానీ, టాటా సుమో కానీ, తుఫాన్ కానీ, కార్స్ కానీ, ఇంకా ఏ విధంగా అయినా సరే మీకు తోచిన విధంగా వచ్చే విధంగా ఆ పరేడ్ గ్రౌండ్కు చేరుకొని మాల సింహ గర్జన మనం విజయవంతం చేద్దాం. మన మాల ఎమ్మెల్యే, మన మాజీ ఎంపీ వివేక్ అన్న గారు కూడా ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఆయన మనకు మనకు మాల సంఘానికి నాయకత్వం వహిస్తున్నాడు కాబట్టి ఆయన ఆయనను ఆదేశాల అనుగుణంగా మనం అందరం కూడా కదిలి తరలి వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకు కోరుకుంటున్నాను. Thank you. రాజ్యాంగం స్ఫూర్తికి విరుద్ధంగా వచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేది కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ఒక సంఘటన కాబట్టి అట్లాంటి సంఘటనలు మనం పసిగట్టి మన అందరం కూడా ఐక్యతగా ఉండే విధంగా మనము మాల మాదిగా ఉపకులాలన్నిటి కూడా ఐక్యంగా ఉండే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎస్సీ వర్గీకరణ అనేది కొందరు మాత్రమే స్వార్థ ప్రయోజనాలకు, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి సంఘటనలు మనం గుర్తించాలా. మనం ఈ విధంగా విడిపోతే మనం మనకే కాదు, భారతదేశంలో ఉండే అన్ని కులాలు కూడా సమూహంగా ఉండలేకపోవడం వల్ల మనం విచ్ఛిన్నం అయితే మనం యూనిటీగా ఉండి ఏం సాధించలేకపోతాం. కాబట్టి దయచేసి వ్యతిరే ఎస్సీ వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎస్సీ వర్గీకరణ వల్ల మనం మన మనమే ఓన్లీ మాల మాలలే కాదు, అన్ని ఉపకులాలు కూడా అంటే నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకసారి రిజర్వేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ రిజర్వేషన్ అనేది వర్తించదు. దానివల్ల మన రాను రాను రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ వ్యవస్థ మొత్తం కూడా తుడుచుకుపట్టుకుపోతుంది. దీనికి కారణం ఏంటంటే బీజేపీ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ మూస ధోరణిని మనము ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మాలలు ఈ సింహ గర్జనకు అందరూ తరలి రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. అంబేద్కర్ సంఘం, అదేవిధంగా మాల సంఘ నాయకులందరూ కూడా ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా అందరూ మనము ఎందుకు ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా తీర్పు వచ్చింది మనం ఆలోచించుకోవాలా. ఈ తీర్పుకు జరగకుండా మనం అడ్డుకట్ట వేయాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా తరలి వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎవరు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ ఎవరైతే అమలు జరపాలని అనుకుంటున్నారో వాళ్ళకి సరి అయిన అవగాహన లేదు కాబట్టి మనం ఈ ఎస్సీ వర్గీకరణ జరగకుండా ఆపాల్సిన అవసరం మన అందరిపైన ఉందని చెప్పేసి కోరుకుంటున్నా. నసురుల్లాబాద్లో ఉన్నటువంటి మాల కులస్తులు అందరూ కూడా దయచేసి డిసెంబర్ ఒకటికి మాలల సింహ గర్జనకు తరలి తరలి రావాలని చెప్పేసి ఈ నస్రుల్లాబాద్ మండల మాల సంఘం ప్రతి గ్రామం అధ్యక్షుల కార్యదర్శులకు కూడా ప్రతి సంఘ నాయకులకు కూడా తెలియజేస్తూ వేడుకుంటున్నా.